Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దేవతల రాజధాని ఎలా ఉంటుందో అదే నమూనాతో AP రాజధాని అమరావతి ఉంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. రాజధాని కోసం రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారని, పవిత్ర కార్యక్రమానికి రైతులు సహకరించారని అభినందించారు. అమరావతిలోని వెంకటపాలెంలో వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణకు సీఎం చంద్రబాబు గురువారం భూమి పూజ చేశారు. రెండు వందల అరవై కోట్లతో రెండు దశల్లో పనులు చేపట్టనున్నారు. ఆలయ ప్రాకారం, మహారాజగోపురం, ఆంజనేయ స్వామి ఆలయాలు నిర్మించనున్నారు. మాడవీధులు, అన్నదాన కాంప్లెక్స్ నిర్మాణాలకు సీఎం శంకుస్థాపన చేశారు. మొదటి దశలో నూట నలభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. ఇందులో తొంభై రెండు కోట్లతో ఆలయం చుట్టూ ప్రాకారాన్ని నిర్మిస్తారు. నలభై ఎనిమిది కోట్లతో ఏడంతస్తుల మహారాజగోపురం, ఆర్జిత సేవా మండపం, వాహన మండపం, రథ మండపం, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం, పుష్కరణి, కట్ స్టోన్ ఫ్లోరింగ్ నిర్మిస్తారు. రెండో దశలో శ్రీవారి ఆలయం ఆడవీధులు, అప్రోచ్ రోడ్డు, అన్నదానం కాంప్లెక్స్, యాత్రికులకు విశ్రాంతి భవనం, అర్చకులు, సిబ్బంది క్వార్టర్స్, రెస్ట్ హౌస్, పరిపాలన భవనం, ధ్యాన మందిరం, వాహనాల పార్కింగ్ వంటి పనుల్ని చేపడతారు. వీటికి మొత్తం నూట ఇరవై కోట్ల వ్యయం కానుంది.
స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయుటకు ఆద్యేష్టగా శిలాన్యాసం.
తాద్విషీపతః వేన ఆవహ అస్య విష్ఠా సతశ్చ యమసతశ్చ వివః బ్రహ్మణేమం బ్రహ్మమణిం బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః.
తాద్విసీమతः సురుచో వే అబుధ్నయా ఉపమానస్య విశ్వాः సదశ్చయో నివసదశ్చ పివః
ఇంద్రాయేమం వజ్రమణిమింద్రస్థానస్య
ద్రస్య యద్యः సఖా తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః దివేవ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతా
తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవపతిః ధ్రువం త ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దేవమృత్విజం
ఆయుధం వృథా త్వా సంభరాం ధతిత్తేరా రాధీంద్ర.
రాస్
రాజాయ నమః.
మంచి జరగాలి సార్, మంచి జరగాలి. ఈరోజు జరుగుతుంది.
Yes, uh, spiritual vibration.
Events, spiritual, uh, what you call uh, energization, continuously.
Yes. Yes. Yes.
People should feel. New, here uh, already people are feeling here different vibrations.
Spiritual vibrancy. Yes, sir.
They are feeling that you have to take.
Yes, sir. రండి.
దేవతల రాజధాని అమరావతి, ఆంధ్రప్రదేశ్ ప్రజా రాజధాని అమరావతి, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. అలాంటి కలియుగ దేవుడు ఈ రాష్ట్రంలో అవతరించడం, ఈ పవిత్రమైన భూమిలో అవతరించడం మనందరి అదృష్టం. ఈరోజు కృష్ణానది ఒడ్డున ఇక్కడ అమరావతిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎక్స్పాన్షన్ కోసం ఫౌండేషన్ వేసుకున్నాం. ఇది ఒక రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుమలలో ఏ విధంగా ఉందో అదే నమూనా ఇక్కడ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క భక్తులు కూడా దేవుణ్ణి దర్శించుకోవాలి, ఆశీస్సులు పొందాలి. ఏ కష్టాలు వచ్చినా దేవుని చెప్పుకుంటే ఆయన కష్టాలు తీరుస్తారనే ఉద్దేశం ఉంటుంది. ఆ భక్తి భావంతో అందరూ వస్తారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ భావన వస్తుందో అదే భావన వచ్చేట్టుగా ఇక్కడ అన్ని వస్తువులు క్రియేట్ చేస్తాం. నాకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామి. నాకు కుల దైవం మా కుటుంబానికి వెంకటేశ్వర స్వామి. అలాంటి దేవుడికి సేవ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా.
ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రారంభించారు. ఈరోజు అన్ని టెంపుల్స్లో కూడా అన్నదానం సరఫరా చేసే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క నేను వచ్చిన తర్వాత మూడు కార్యక్రమాలని ప్రారంభించాను. ఒకటి ప్రాణదానం, రెండు శ్రీవారి సేవకులు, మూడు దేవాలయాల నిర్మాణం. ఈ నాలుగు కూడా నిరంతరం జరగాలన్న ఆలోచన. వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటే ప్రజలు ఆయన ఒక్కసారి పూజ చేసి ఏ పని సంకల్పం చేసినా అది జయప్రదం అవుతుంది. ఒక వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ కోసం మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాంటి సందర్భంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కృష్ణానది ఒడ్డున ఒక పవిత్రమైనటువంటి దేవాలయం.
ప్రజా ఆరోగ్యం కోసం వైఎస్ జగన్ ఎంతో తపించి మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని చంద్రబాబు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తున్నారని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ బొత్స నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ బృందం గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు సేకరిస్తున్నాం. అన్ని ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు మద్దతు తెలుపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండకూడదు. అన్ని విషయాలు గవర్నర్ కు వివరించాం. దీనిపై ఒక కమిటీని పంపించి ర్యాండమ్ చెకింగ్ చేయమని కోరాం. ప్రైవేట్ వాళ్ళు ప్రజలకు ఎందుకు సేవ చేస్తారు? లాభాపేక్షతో వ్యాపారం చేస్తే ప్రజల పరిస్థితి ఏంటి? పేద పిల్లలు వైద్య విద్యని ఎలా చదవగలరు? పీపీపీని వెనక్కు తీసుకునే వరకు మా పోరాటం ఆగదు అని బొత్స స్పష్టం చేశారు.
మా పార్టీ తరఫున వారిని కలవడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే, సందర్భం రాష్ట్రంలో ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూటమి ప్రభుత్వం ఒక విధానం ద్వారా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలని పదిహేడు మెడికల్ కళాశాలను వచ్చి ఏర్పాటు చేస్తే వాటిని అన్నింటినీ కూడా పీపీపీ మోడల్లో ప్రైవేట్ పరం చేద్దామనే ఒక దురుద్దేశం, ఒక దుర్బుద్ధి, దాని నుంచి లబ్ధి పొందామని, వ్యక్తిగత లబ్ధి పొందామని చేసే కార్యక్రమానికి వ్యతిరేకంగా మా పార్టీ తీసుకున్న నిర్ణయం. ప్రజా ఆరోగ్యం వచ్చి ప్రభుత్వం చేతిలోనే ఉండాలి తప్ప ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండే ప్రజలకు న్యాయం జరగదని. ఆ నేపథ్యంలోనే మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్న ప్రజల తాలూకా అభిప్రాయం తీసుకో అభిప్రాయాన్ని క్రోడీకరించి అవన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వాలనేది ఒక నిర్ణయం చేశాం.
ఆ రోజు అనుకున్నాం, ఒక్కో నియోజకవర్గంలో ఉన్న సుమారు యాభై నుంచి డెబ్బై లక్షల మంది, డెబ్బై వేల మందితో సంతకాలు తీసుకోవాలని నిర్ణయించాం. అంటే సుమారు కోటికి పైనే అందరి అభిప్రాయాలు తీసుకోవాలనే ఉద్దేశంతో తీసుకుని అవన్నీ కూడా గవర్నర్ కలెక్టర్ గవర్నర్ గారికి తీసుకెళ్ళి ప్రజల అభిప్రాయాన్ని తెలియజెప్పాలనేది నిర్ణయం. అందులో భాగంగానే మనం కలిసాం. ఆయన్ని సమయం అడిగాం. మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు, అలాగే శాసనసభ శాసనమండలి సభ్యులు, పార్లమెంటు, లోక్సభ, రాజ్యసభ వారితో పాటు మా పార్టీ పెద్దలందరూ కలిసి వచ్చి మిమ్మల్ని కలుస్తాం, మాకు సమయం ఇవ్వాలని అడిగాం. దాని గురించి ఆయన దగ్గర పోవడం జరిగింది. ఆయన ప్రశ్నించారు, ఏంటి అని. అంటే అదే చెప్పాము.
నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా మారిందని AP విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తుఫానుకు దిట్వాగా నామకరణం చేసినట్టు అధికారులు తెలిపారు. ఉత్తర తమిళనాడు పుదుచ్చేరికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో తుఫాను కదులుతోందని పేర్కొన్నారు. దిట్వా తుఫాను శ్రీలంకకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో, పుదుచ్చేరికి ఆరు వందల పది కిలోమీటర్లు, చెన్నైకి ఆగ్నేయంగా ఏడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఆదివారం తెల్లవారుజామున నైరుతి బంగాళాఖాతం ఆనుకుని తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకు చేరే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు పదిహేను కోట్ల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఉద్యోగ నగర్లో పార్కు అభివృద్ధి కోసం భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, పలువురు టీడీపీ నేతలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి తెలిపారు. దశల వారీగా అన్ని ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
మేధావులు బీజేపీ నాయకులు.
చేయించాలి కానీ సందులే ఇరుకు పనులు సెంట్రల్ అంటే ముందుగా ఇప్పుడు పది కోట్లు చెప్పండి చెప్పండి చెప్పలేండి.
అని అందుకని మేము కూడా
అయ్యో నవధాన్యాలు కూడా పెట్టండి అందరికి.
నేను వస్తున్నాను నేను వస్తున్నాను
ఏంటి పది మంది అన్న ఏంటి పదకొండు మంది.
ఇప్పుడు ఈ మధ్యలో రోడ్డు ఉంది చూసాం, సాయికృష్ణ నగర్ అటు ఇటు మధ్యలో రోడ్డు, ఆ రోడ్డు కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తారు, రాసి ఇచ్చారా మీకు రిప్రజెంటేషన్? మధ్యలో మాట్లాడు మాట్లాడితే అది రాసి ఇవ్వాలి లెటర్. మేము లేకపోతే గతంలోనే అయిపోయేది ఆ రోడ్డు, అటు పక్క ఇటు పక్క రెండు వేయించాం. అది ఒకటే దాని గురించి ఆగింది.
ఏం బయటింగ్ కూడా మొత్తం తీసుకోవచ్చు.
మాకు అడ్డం ఉంది మీ అడ్డు అటు అటు ఇటు వెళ్ళు.
నమస్కారం అండి. ఈ రోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నాము. దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల వర్క్స్ కి, అంటే roads, B T roads, C C roads, C C drains, కొన్ని చోట్ల వాటర్ పైప్ లైన్స్, ఇలాగా ఏ కార్యక్రమం అయినప్పటికీ దాదాపుగా పదిహేను వేల పదిహేను కోట్ల రూపాయల వర్క్స్ కి ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాని నిమిత్తమే ముప్పై తొమ్మిదో డివిజన్ లో ఉన్నాము. గుజ్జనగుండ్ల సెంటర్ నుంచి రత్నగిరి, పలకలూరు రత్నగిరి కాలనీ దాకా కూడా ఇక్కడ రోడ్డు డ్రైన్స్ వేసుకుంటూ ఉన్నాము. ఒక్క థర్టీ నైన్ డివిజన్ లోనే ఇప్పుడు ఆరు కోట్ల రూపాయలకి శంకుస్థాపన చేసుకున్నాము. పూర్తిగా పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అయితే వర్క్ తీసుకున్న కాంట్రాక్టర్స్ సగంలో వర్క్స్ చేయకుండా, సగం చేసి వదిలేయకుండా, ఇచ్చిన తీసుకున్న వర్క్ త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. తగు నిమిత్తమే కార్పొరేషన్ నుంచి కూడా వాళ్ళ బిల్స్ కూడా ఫాస్ట్ గా క్లియర్ అవ్వాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నాను. మరి దాని ఉద్దేశంలోనే మొన్న కూడా మనకి పాతిక ఇరవై ఐదు కోట్ల రూపాయలకి ఫస్ట్ ఫేజ్ గా బిల్స్ క్లియర్ చేశామని గౌరవ మేయర్ గారు చెప్పడం జరిగింది. అదే నమూనాతో ఎక్కడా కూడా కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టకుండా బిల్స్ క్లియర్ అయితే వాళ్ళు కూడా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా పనులు పూర్తి చేస్తారు. ఆ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయన్నది మా ఆకాంక్ష. నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతోంది కూటమి ప్రభుత్వం. ఆ స్ఫూర్తితోనే గుంటూరు పశ్చిమలో మేము కూడా పనిచేస్తా ఉన్నాము. మరి ఈ కార్యక్రమానికి జనసేన, టీడీపీ, బీజేపీ డివిజన్ ప్రెసిడెంట్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వెల్లువెత్తున పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎన్ని కోట్ల రూపాయల డెవలప్మెంట్
గతంలో వచ్చేసేటప్పటికి ముప్పై తొమ్మిదో డివిజన్లో ప్రతి ఏరియాలో కూడా చాలా వెనకబడిపోయి ఉన్నాయి. మరి ఒకటి రెండు రోడ్లు మాత్రమే చేసి ఉన్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మా ప్రియతమ నాయకురాలు గల్లా మాధవి గారు ఆధ్వర్యంలో మరి దరిదాపుగా మేము ఇరవై కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ చేయించుకున్నాం. అవన్నీ కూడా వరుసగా స్టార్ట్ చేస్తున్నారు. మరి ఆ వర్కులన్నీ అయితే మాకు పూర్తి స్థాయిలో మా వార్డు ముందంజలోకి వచ్చిందని కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.